ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్ నుంచి యష్మి ఎలిమినేట్ అయిపోయింది. సో యష్మి ఎలిమినేట్ అయిన తర్వాత ఖచ్చితంగా బిగ్ బాస్ బజ్కి అయితే వస్తుంది. బిగ్ బాస్ బజ్లో తనకి మొదట ఎదురయ్యే ప్రశ్న నిఖిల్ అండ్ తనకి మధ్య ఉన్న విషయం ఏంటి, లవ్వా అట్రాక్షనా ఏంటి అని. దానికి ఊహించని ఒక షాకింగ్ నిజాన్ని అయితే బయటపెట్టింది యష్మి. అసలు ఇంతకీ యష్మి ఏం చెప్పిందంటే, నేను నిఖిల్ ఫస్ట్ బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టా. అయితే నిజం చెప్పాలి అంటే ఫస్ట్ టైం కపుల్గా ఫస్ట్ కంటెస్టెంట్స్ అడుగు పెట్టడం నాతోనే సాధ్యమైంది. అయితే ఇక నిఖిల్ అండ్ యష్మి ఇద్దరు బడ్డీస్గా వచ్చారు అని నేను ఫిక్స్ అయిపోయాను. బిగ్ బాస్ హౌస్లో కూడా అదే ఫిక్స్ అయ్యారు. తెలియకుండానే మా ఇద్దరి మధ్య ఒక క్లోజ్నెస్, ఒక బాండింగ్ అయితే ఏర్పడింది. అయితే ఈ నిఖిల్ క్లాన్ కారణంగా వేరే ఇతర కారణాల వల్ల సోనియాతో కొంచెం క్లోజ్ అయ్యాడు. ఆ తర్వాత పృథ్వీతో అయ్యాడు. ఆ తర్వాత నేను సీత క్లానే అయిన తర్వాత నేను నిఖిల్కి తెలియకుండానే క్లోజ్ అయిపోయాను. ఒక బాండ్ ఏర్పడిపోయింది. ఆ తర్వాత తెలియకుండానే నాకు ఒక డ్రీమ్ వచ్చింది. ఆ డ్రీమ్ ఆ రోజు ఏమొచ్చింది అంటే, నేను నిఖిల్ని చాలా క్లోజ్గా ఇష్టపడుతున్నట్టు ఆ డ్రీమ్ వచ్చింది. ఆ డ్రీమ్ తర్వాత నా ఆలోచనలు పూర్తిగా మారిపోయాయి. నిఖిల్ విషయంలో నేను పూర్తిగా నా ఇంప్రెషన్ని మార్చుకున్నాను అంటూ చెప్పుకొచ్చింది. కానీ అదే విషయాన్ని నిఖిల్కి చెప్పాను. కానీ నిఖిల్ ఆల్రెడీ తనకు ఒక పర్సనల్ స్టోరీ బయట ఉంది. కానీ అందుకనే నేను తనకి ఎక్కడ బ్యాడ్ అవుతాడు, తన విషయంలో ఎ- ఎక్కడైనా సరే తెలియకుండానే తప్పు జరుగుతుందని నేను నా విషయంలో నా ఫీలింగ్స్ కంట్రోల్ చేసుకుంటూ వచ్చాను. కానీ ఆ తర్వాత అది బయటికి ఎలా పోర్ట్రే అయింది అంటే, నేను తన వెంబట పడుతున్నట్టు, తను నన్ను రిజెక్ట్ చేస్తున్నట్టు వచ్చింది. కానీ తను కూడా నాకు పాజిటివ్ వైబ్స్గానే కనిపించాడు. దాంతో నేను తెలియకుండానే అలా ఇష్టపడాల్సి వచ్చింది అంటూ మాట్లాడుతుంది. అంటే ఈ మధ్యలో అర్జున్ కొన్ని కౌంటర్స్ ఇస్తూ ఉంటాడు, దానికి సంబంధించి యష్మి కూడా కొన్ని చెప్తూ ఉంటుంది. మొత్తానికైతే మాత్రం ఎవరు గెలుస్తారు అంటే నిఖిల్ అండ్ ప్రేరణ వీళ్ళిద్దరి మధ్య ఎవరో ఒకళ్ళు గెలుస్తారు అని చెప్పేసి యష్మి చెప్తుంది అనమాట.